హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 29వ వాక్యము. వినయము గల వానిని ఆయన రక్షించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వినయం కలిగి ఉన్నప్పుడు దేవుని చేత రక్షించబడతారు. దేవుడు అటువంటి వారిని రక్షించి రక్షణలో స్థిరపరుస్తారు. దేవుని బిడ్డలారా, వినయము అనే పదము బాగా చదువుతారు, కానీ పరిస్థితుల్లో వినయంగా ఉండటము కలిగి ఉండరు. వినయం అనేదే లేకుండా పోతూ ఉంది. కుటుంబాల్లో పిల్లలకు వినయం నేర్పించటం లేదు, విధేయత నేర్పించటం. వినయ విధేయతల వల్ల చాలా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. కుటుంబంలో పిల్లలకి తల్లిదండ్రులకు వినయంగా ఉండేది, తల్లిదండ్రుల దగ్గర వినయంగా ఉండేది, పెద్దల దగ్గర వినయంగా ఉండేది, సేవకుల దగ్గర వినయంగా ఉండేది. అలా వినయమును కనపరిచే క్రియలను నేర్పించకుండా ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లలు గర్వము, అహంకారము, ఎదురాడు స్వభావాలు, పిల్లలే కాదు పెద్దలు కూడా ఇలాగే ఉన్నారు. వినయం అనేటువంటిది లేనే లేదు. చాలామంది జీవితాల్లో వినయము లేకనే వారి యొక్క జీవితంలో మేలు కానీ మరి ఆశీర్వాదము కానీ పొందలేకపోతా ఉన్నారు. సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడింది, ఘనతకు ముందు వినయముండును, నాశనానికి ముందు గర్వముండును. ఘనత నీకు అనుగ్రహించబడే ముందర నీ ప్రవర్తన ఎలా ఉంటుందంట అంటే వినయంగా ఉంటుందంట. దేవుడు నీ వినయాన్ని చూసి, నీ తగ్గింపును చూసి, నువ్వు దీనంగా నడిచే ప్రవర్తనను చూసి ఘనపరుస్తాడు దేవుడు, ఘనతనిస్తాడు దేవుడు. నీ వినయము నీకు ఘనతను తీసుకొస్తుంది. అదే వినయము లేకుండా గర్వంగా నువ్వు నడుస్తున్నావు అంటే నో డౌట్ ఖచ్చితంగా నీకు నాశనము దగ్గర పడిందని అర్థం. చాలామంది నువ్వు నాశనానికి దగ్గర ఉన్నావని చెప్పడానికి వారి ప్రవర్తనను చూసినప్పుడు చెప్పొచ్చు అనమాట. గర్విష్ఠులుగా ఉంటారు, గర్వంగా మాట్లాడతారు, గర్వపు చూపులు, నడక గర్వపు నడక, గర్వంగా నడుస్తూ ఉంటారు, మాట తీరు కూడా గర్వంగా మాట్లాడుతూ ఉంటారు. ఏం లేదు, నెక్స్ట్ వాళ్ళు ఎక్కడికి అంటే నాశనానికే. దేవుణ్ణి ఎరిగిన బిడ్డలుగా మీరు మీ ప్రవర్తన ఎలా ఉంది, మీ ఇంట్లో మీ ప్రవర్తన ఎలా ఉంది, మీ పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, మీరు ఇంట్లో ఎలా నేర్చుకుంటారో, మీరు ఎలా నడుచుకుంటారో అది చూసి పిల్లలు కూడా మిమ్మల్ని బట్టి నడుచుకుంటారు. వాక్యం మీరు వింటున్నప్పుడు మీ జీవితాల్లో మీ క్రియలు మార్చబడుతున్నప్పుడు మీ పిల్లలు కూడా మిమ్మల్ని అనుసరిస్తూ నడుస్తారు. భర్త పట్ల భార్య వినయంగా నడుచుకోవటం, పెద్దలు ఉన్నారు అంటే ఇంట్లో వినయంగా మాట్లాడటం, వినయంగా కూర్చోవటం, లేవటం, నడవటం, ప్రతిదీ కూడా వినయము కనపరుస్తూ రావాలి. ఆ వినయము, ఆ మాట తీరు వినయముగా ఉన్నప్పుడు ఆ కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబము ఘనపరచబడుతుంది. దేవుడే ఘనపరుస్తాడు అటువంటి వాళ్ళని, అటువంటి కుటుంబాలని, అటువంటి పిల్లలని ఆశీర్వదిస్తాడు దేవుడు. వినయం ఉందా మీ జీవితంలో? వినయము లేకుండా గర్వం ఉందా? ఎదురాడు స్వభావం ఉందా? నాశనానికి పోతావు, నువ్వే నష్టపోతావు. నీ ఇప్పుడు మాట్లాడే నీ మాట, నడిచే నీ నడక ఎలా ఉంది, ఎలా ఉంది? ఎటువంటి స్వభావంతో ఉన్నావు? గర్వంతో ఉన్నావా? నాశనం రెడీగా ఉంది. వినయంతో ఉన్నావా? ఘనత రెడీగా ఉంది. దేవుడు అంటున్నాడు, వినయము గల వారిని ఆయన రక్షిస్తానని చెప్తున్నాడు. రక్షిస్తాడైనా. ఏదైనా ప్రమాదం వచ్చినా, ఏదైనా కష్టములో ఉన్నా, ఏదైనా జరగరాంది నీ పట్ల జరిగే పరిస్థితి వచ్చినప్పుడు నిన్ను ఆయన సేవ్ చేస్తాడు, నిన్ను రక్షిస్తాడు. నీ వినయమును ఆయన చూసి ఆయన నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వినయంగా ఉండటము నేర్చుకోండి, వినయంగా మాట్లాడటం నేర్చుకోండి, వినయంగా కూర్చోవటం నేర్చుకోండి. పెద్దలు ఉన్నారు అంటే ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, వినయము గల వారిని ఆయన రక్షించును. ఆయన చూసి నిన్ను రక్షిస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా నీ వినయాన్ని చూసి, నీ తగ్గింపును చూసి, నీ దీనత్వాన్ని చూసి ఆయన నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు పరిస్థితుల్లో మరి మనం పత్రికల్లో చదివితే అంత్య దినములలో అపాయకరమైన మనుషులు, వాళ్ళలో అవిధేయులు, గర్విష్ఠులు, లోబడని వాళ్ళు ఈ విధంగా ఉన్నాయి. నిజంగా మనం ఇప్పుడున్న డేస్ అంత్య దినాలే. ఎక్కడ చూసినా ఎదురాడుతూ ఉన్నారు, ఎక్కడ చూసినా లోబడే స్వభావం లేదు, ఎక్కడ చూసినా వినయం లేదు. చిన్న పిల్లల కానుండి కూడా వినయం లేదు. ఎదురు క్వశ్చన్, ఎదురు ప్రశ్న, ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. మన లైఫ్ ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం అనేది చూడడం లేదు. ఎదుటి వ్యక్తిలో ఉన్న తప్పులు గమనిస్తున్నారు తప్ప నా తప్పులు ఏమున్నాయా అని చూసుకునే వాళ్ళు లేరు. అలాగా జీవితాలు నాశనం చేసుకుంటా ఉన్నారు. దేవుని సంగమా, ఈ అంత్య దినాల్లో దేవుని సంఘము ఈ లోకంలో ఉంది. అది ఇంకా ఎత్తబడలేదు కదా, అది ఇంకా వెళ్ళలేదు. ఆ సంఘము దేవుని పిలుపు కొరకు బ్రతుకుతూ ఉంది. ఆ బ్రతుకుతున్న ఆ సంఘమే నువ్వు, ఆ సంఘంలో నువ్వు ఉన్నావు అంటే నీ ప్రవర్తన ఆయనకి ఇష్టంగా ఉండాలి, వినయము కలిగి ఉండాలి. నిన్ను రక్షిస్తాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవర్తనని ఎప్పటికప్పుడు సరి చేసుకోండి, సరిదిద్దుకోండి. నీ ఇంట్లో వినయము కలిగి ఉండేటట్టుగా నీ యొక్క కుటుంబాన్ని నువ్వు మార్చు. నీ కుటుంబంలో అటువంటి క్రియలు కలిగినటువంటి పిల్లలుగా నీ పిల్లలను మార్చు. ఎక్కడున్నా కూడా వినయము కలిగి మాట్లాడేటట్టుగా, ప్రవర్తించేటట్టుగా, చూసేటట్టుగా, ప్రతిదీ కూడా వినయము కలిగిన వాళ్ళగా మీరుండండి. మీ కుటుంబాలను, మీ పిల్లలను అలాగా తీర్చిదిద్దుకోండి. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని ఘనపరుస్తాడు, మిమ్మల్ని హెచ్చిస్తాడు, మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకొని పోతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలయ్యా. విన్నవారిని దీవించండి. వినయం లేకుండా ఉన్న ప్రతి బిడ్డ విన్న తర్వాత వినయం కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయండి. నీ సన్నిధిలో వర్ధిల్ల చేయమని, గర్వము అహంకారముతో ఉండక దీనులై వినయులై నీ సన్నిధిలో వర్ధిల్లే కృప, రాకడలో ఎత్తబడే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.